C T V.
డాక్టర్ మధు అకాల మరణం పట్ల కాగజ్నగర్ పట్టణంలో బుధవారం రాత్రి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సిర్పూర్ ఎమ్మెల్యే డాక్టర్ హరీష్ బాబు మాట్లాడుతూ, ఈ ప్రాంత ప్రజలకు సేవలు చేసి ప్రజల మన్ననలు పొందిన డాక్టర్ మధు మన మధ్య లేకపోవడం బాధాకరం అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంపీ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ డాక్టర్ శ్రీ వాసిరెడ్డి మధు గారు, స్వర్గీయ శ్రీ డాక్టర్ వాసిరెడ్డి మధు గారు.
సాయంత్రము చనిపోవడం అన్న చనిపోవడం జరిగిందని చెప్పగానే మాకందరికీ బాధాకరంగా ఉంది. ఈరోజు చీకటి చీకటి రోజుగా మేము భావిస్తూ, ఎందుకంటే ఆయన మాకు ఒక దేవుడు, ఆయనే దేవుని లాంటోడు సమానం, మాకు తండ్రి లాంటోడు సమానం. కాబట్టి మమ్మల్ని ఎంతో ఒక డాక్టరు మా మేము ఆయన దగ్గర పనిచేసి ఒక వంద మందిని డాక్టర్లు చేసి ఆర్ఎంపీ డాక్టర్గా చే చేసి మమ్మల్ని వదిలిపెట్టిపోయినందుకు మాకు చాలా బాధగా ఉంది.
ఈరోజు కాగజ్నగర్ ప్రాంత వాసులు శోక సముద్రంలో మునిగిపోయినరు. ఈరోజు మరి మధుసారు చనిపోయినరంటే మేము నమ్మలేని సైక్యంగా ఉన్నాం. అసలు మధుసారు చేసిన సేవలు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈరోజు ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరు కూడా మధుసారు చేసిన సేవలను గుర్తించుకుంటారు. మరి ఈరోజు మేము మధుసారు దగ్గర ప్రాక్టీస్ చేసి మరి ఆ మధుసారు చేసిన మాకు గుర్తించిన మధుసారు మన మాకు ఇచ్చిన శిక్షణను మేము ఈరోజు ఉపయోగించుకొని మరి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే మాకు మధుసారు ఒక దేవుడు కూడా మేము సానుభూతి తెలుపుతున్నాం. వాళ్ళ కుటుంబానికి కూడా దేవుడు ఆయురారోగ్యాలు ఇచ్చేసి సుఖశాంతులతోని వాళ్ళ కుటుంబం ఉండాలని ప్రతి ఒక్కరు పేరు పేరున మేము కోరుకుంటున్నాం.
గారు మా డాక్టర్ వాసిరెడ్డి మధు గారు ఆయన అకాల మరణాన్ని చింతిస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తూ మా మేము ఆయన దగ్గర పనిచేసిన ఈ ఈరోజు ఈ స్థాయి నుండి ఇంత ఇంత స్థాయిలో ఉన్నామంటే ఆ మహా మహానుభావుని దయ వల్లే ఈ గౌరవం మాకు దొరుకుతుందని ఆ భగ ఆ మహానుభావునికి శ్రద్ధాంజలి ఘటిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మధు గారు మరణించిన వార్త వినగానే సిర్పూర్ నియోజకవర్గం కానీ చుట్టు ప్రజల చుట్టు పక్కల ప్రజలు కానీ దిగ్భ్రాంతికి లోనైన సందర్భం ఇది. ఎవ్వరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ముఖ్యంగా వారి దగ్గర మేము నేర్చుకున్న వాళ్ళం, క్రమశిక్షణ కలిగిన వాళ్ళం నేర్చుకున్నందుకు మాకు కూడా చాలా బాధాకరంగా ఉన్నది. ఎంతోమంది పేద ప్రజలకు ఉన్నంతలో వైద్యం అందించి వాళ్ళ వాళ్ళ మన్నన పొందిన వారు డాక్టర్ మధు గారు. వారు మన మధ్యలో లేకపోవడం మన చాలా దురదృష్టకరం. వారికి వారి కుటుంబానికి మా యూనియన్ తరఫున, మా ఐఎంఏ డాక్టర్ వారి తరఫున, ఆర్ఎంపీ యూనియన్ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకి బా భగవంతుడు ఆయురారోగ్యంతో ధైర్యాన్ని ప్రసాదించాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు కాగజ్నగర్ పట్టణ పరిసర పరి ప్రాంత ప్రజలకు ఎంతో దుర్దినం. ఈరోజు మనకు సుపరిచితమైన మధు గారు అకాల మరణం చెందడానికి కాగజ్నగర్ పబ్లిక్ జీర్ణించుకోలేకపోతున్నారు. నాకు దాదాపు పంతొమ్మిది వందల తొంభై నుంచి పరిచయం సారు. ఎన్నో కేసులు ఎన్నో చేసినా కూడా ఇంటి మనుషులక చూసుకునేది. హైదరాబాద్లో ఉన్నా కూడా ఎన్నోసార్లు పోయి కలిసినాం, ఇంటి మనుషులకే చూసుకున్నాం. ఈరోజు ఆయన లేకపోవడం ఇంటి మనిషి కోల్పోయిన పరిస్థితి ఉన్నది. వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ కొడుకులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను.
ఈరోజు ఈ యొక్క మన డాక్టర్ మధు గారు చనిపోయిన వార్త వినగానే మన ఆర్ఎంపీ డాక్టర్లందరూ మనకు అందరూ కలిసికట్టుగా వచ్చి ఈరోజు నైట్ తరపుగా భావించి ఆయనకు ఆయురారోగ్యాలతో భావించి ఆయనకు ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని కల్పిస్తూ మాకు యొక్క మా ఆయన సేవలు మనం మరవలేం. మనం ఈ స్టేజ్లో వచ్చి మనం ఇంత లెవెల్గా వచ్చినామంటే ఆయన పుణ్యం మనకు. మా బిడ్డ కూడా ఆర్ఎంపీ మన ఎంబీబీఎస్ డాక్టర్ సీట్ వచ్చింది. ఆయన ప్రోత్సాహంతో మనం ఇంతవరకు వచ్చినామంటే ఆయన స్వర్గానికి వెళ్ళాలని కోరుకుంటూ.
सर नमस्ते। मधु साहब, मैं जब यहाँ पे सर यहाँ पे बल्लारशाह से आया था, उसके बाद में मधु साहब मेरे को ड्यूटी दिए, यहाँ रहा सर। उसके बाद में सर मेरी ज़िंदगी बहुत बहुत बड़ी होगी। मैं यहाँ पे आर्मी बना और बहुत ड्यूटी कर रहा सर। यहाँ पे आके अच्छे काम कर रहा सर। यहाँ पे आके मधु साहब के बाद कोई भी नहीं आ सकते यहाँ पे दूसरा।
సార్ మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయము. కొమ్రంభీం జిల్లాలోనే సేవకు ప్రతిరూపము, దైవం దైవం ఎట్లా ఉంటుందో తెలియని ఈ మారుమూల ప్రాంతంలో ఒక దేవుడు లెక్క మారుమూల ప్రాంతాల్లోని ప్రజలకు సేవ సేవ చేస్తూ వారికి తగిన రీతిలో తక్కువ దాంట్లో తక్కువ చేసి ఆయన వైద్యం చేస్తూ ప్రతి ఒక్కరి బాధ సాధకాలు తన చిరునవ్వుతోనే తొలగిస్తూ విలువైన వైద్యము, ఎన్నో ఆపరేషన్లు, ఎన్నో సేవా కార్యక్రమాలు మారుమూల ప్రాంతాల్లో వెళ్ళి సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ఎంతోమంది మా ఆర్ఎంపీలకు జీవన వృత్తిగా ఆయన శిష్యులంగా మేము ఉన్నాము. వారికి కృతజ్ఞులము.
C T.